హలో ఫ్రెండ్స్, 22nd రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వెంకట్రావు ఫుల్గా తాగేసి వస్తాడు. అప్పుడు శ్రీను, పద్మ ఇద్దరు బయట ఉండి వెంకట్రావుని లోపలికి తీసుకెళ్దామని ట్రై చేస్తూ ఉంటారు. వెంకట్రావు మాత్రం లోపలికి రాను అని గొడవ చేస్తూ ఉంటే పద్మ రండి కూడు తిందురు కానీ అని అంటూ ఉంటే, ఏయ్ ఏమన్నావే, ఎంత పెద్ద మాట అన్నావే, నువ్వు తప్పుకోవే అని అంటూ ఉంటే, నాన్న ఏం చేస్తున్నారు, లోపలికి రండి అని అంటే, నేనా లోపలికా, ఈ కొంపలోకి రానే రాను, 25 ఏళ్ళుగా నాకు యావజ్జీవ కారాగార శిక్ష వేసినట్టుగా ఇలా శిక్షలు వేసి నన్ను ఇంట్లో ఉంచుతున్నారు, అసలు ఇల్లరికం రావటం చాలా పెద్ద నేరం అని అంటూ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే రామలక్ష్మి ఆ చాటు నుంచి వీళ్ళ మాటలు వింటూ ఉంటుంది. ఇక వెంకట్రావు తాగి గట్టి గట్టిగా అరిచేస్తూ ఉంటాడు. రే నాన్న, నేను చేసిన తప్పేంటో తెలుసా, ఇల్లరికం రావటం. వీళ్ళింటికి ఇల్లరికం వచ్చి ఎంత పెద్ద తప్పు చేశానో తెలుసా, జీవితంలో ఏ మగాడైనా సరే ఇల్లరికం వెళ్ళకూడదు. ఒకవేళ అడిగినా సరే ఎవడు ఇల్లరి కావాలంటే ఒప్పుకోడు. మూతి మీద మీసమున్న ఏ మగాడు కూడా ఇల్లరికం రావటానికి ఒప్పుకోరు అని అంటూ గట్టి గట్టిగా అరిచేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే రామలక్ష్మి ఆ మాటలు వింటూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక వెంకట్రావు అనే మాటలకి రామలక్ష్మి సారీ నాకు తెలిసి కండిషన్స్ పెడుతూ ఉంటుంది అనుకుంటా, ఎందుకంటే ఇల్లరికం రమ్మని చెప్పి అడుగుతుంది అనుకుంటున్నాను. ఇంకా ఎందుకంటే రామలక్ష్మి ఇల్లరికం రమ్మంటే శౌర్య వస్తాడా రాడా, అతను నిజమైన వాడా కాదా తెలుసుకోవటానికి ఏమైనా కండిషన్స్ పెడుతుందేమో. అయితే వెంకట్రావు గట్టి గట్టిగా అరిచేస్తూ తిట్టేస్తూ ఉంటాడు. ఇల్లరికం వచ్చి చాలా పెద్ద తప్పు చేశాను అనేసి ఇంకా తిడుతూ ఉంటాడు వెంకట్రావు. రామలక్ష్మి ఆ మాటలు విని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది.